అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్కి స్వాగతం. కొబ్బరి నూనె, ముద్ద కర్పూరం, నీళ్లు. చాలామంది వాతావరణ మార్పుల వల్ల జ్వరాలతో బాధపడుతున్నారు. పెద్దవారైతే అంటే మనమైతే ఒంట్లో ఒక్కసారిగా పెరిగిన వేడిని కాస్త భరించగలం. ఎంతో కొంత భరించిన వేడి పెరుగుతున్న కొద్దీ ఒంట్లో వణుకు కూడా మొదలవుతుందండి. నీళ్లు తాగుదామంటే చేతితో గ్లాస్ పట్టుకుంటే మనకు తెలియకుండానే చేయిలో వణుకు కూడా మొదలైపోతుంది. అలాగని మనం ఎంత భరించినా సరే పిల్లలకు జ్వరాలు వస్తే ప్రతి తల్లి, ప్రతి తండ్రి, ఇంట్లో ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా తల్లడిల్లిపోతారండి. కానీ పిల్లల విషయంలో కాస్త జాగ్రత్త వహించాలి. వైద్యుని సంప్రదించే ముందు, సంప్రదించిన తరువాత మన పెద్దలు అంటే అమ్మమ్మ, నాన్నమ్మ, అమ్మ లేదా అత్తమ్మ చేసినటువంటి ప్రథమ వైద్యం అండి. ఒక ముద్ద కర్పూరాన్ని మెత్తగా చేసి కొబ్బరి నూనె అందులో వేసి కాసిన్ని నీళ్లు పోసి చేతితో బాగా చిలకరించేవారు. ఎంతలా గిలక కొట్టేవారంటే మూడింటిని కలిపిన మిశ్రమాన్ని నురగ కట్టేంతలా ఇలా ఇదిగోండి చక్కగా నురగ తీరేలా కలిపేవారు. ముద్ద కర్పూరం, కొబ్బరి నూనె, నీళ్లు కలిపిన ఈ మిశ్రమాన్ని పిల్లలకు అంటే పిల్లలు అంటే బిడ్డ ఎంత ఎదిగినా ప్రతి తల్లికి పిల్ల పిల్లాడితోనే సమానం. అంటే చిన్న పిల్లలుగానే చూసుకుంటుంది ప్రతి తల్లి కూడా. ఒళ్ళంతా ఆ ముఖానికి కూడా పట్టించి చక్కగా కొంత సమయం అయ్యాక గోరువెచ్చని నీళ్లతో ఆ నీళ్ళల్లో ఒక గుడ్డను ముంచి చక్కగా ఒళ్ళంతా కూడా తుడిచేవారండి. ఇలా చేయడం ద్వారా జ్వరం అంటే తగ్గుముఖం పట్టేది, ఒంట్లో వేడిని తగ్గుతుండేదండి. ఇలా తగ్గటం వల్ల చక్కగా వారు కాస్త ఉపశమనాన్ని పొందగలిగేవారు. ఆ తర్వాత చక్కగా వారు వైద్యుని సంప్రదించి తగు మందులు మాత్రలు తీసుకొని చక్కగా ఉపశమనాన్ని పొందేవారు. కర్పూరం అంటే మనం తీసుకునే ఈ కర్పూరం అండి, కర్పూర చెట్టు యొక్క బెరడు నుండి సహజంగా ఏర్పడే ఒక రసాయన సమ్మేళనం, ఒక ఆయుర్వేద పదార్థం అండి. దీని గురించి మనం ఎంత చెప్పినా తక్కువే. ఇది చక్కగా మన శరీరానికి ఎంతో మేలు చేస్తుంది. కొబ్బరి నూనె గురించి మీకు చెప్పక్కర్లేదు. ఇది కూడా చర్మానికి చాలా మేలు చేస్తుందండి. అంటే చర్మాన్ని హైడ్రేట్ చేయడానికి సహాయపడుతుంది, తేమ బాగా నిలుపుకోవడానికి ఉపయోగపడుతుందండి. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే పొడి బారిన చర్మానికి చక్కని రెమెడీ కొబ్బరి నూనె. ఈ నీళ్ళల్లో చక్కగా కొబ్బరి నూనెను, కర్పూరాన్ని కూడా కలిపి చక్కగా ఈ మిశ్రమాన్ని పట్టించేవారు, కాస్త ఉపశమనాన్ని పొందేవారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.